బతుకుదెరువు కోసం తల్లి దూరదేశం ఉపాధి నిమిత్తం వెళుతూ తన బిడ్డను నమ్మకంగా చూస్తూ సంరక్షిస్తారనే సదుద్దేశంతో తమతో సన్నిహితంగా ఉంటున్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి మాధవి వద్ద విడిచి బాలిక తల్లి గోండు జ్యోతి వెళ్ళింది. అయితే ఆ తల్లి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ వారు ఆ బాలికతో సంరక్షకులు ఇంటి పనులు, పాచి పనులు చేయించుకుంటున్నారు. అయితే ఆ బాలిక ఇంటి పనులు సక్రమంగా చేయడం లేదనే కారణంతో వాతలు పెట్టి సంరక్షకులు దారుణంగా చిత్రహింసలకు గురిచేసిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. సంఘటన పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడులో చోటు చేసుకుంది. బాలిక నాయనమ్మ గోండు కుమారి ద్వారా సోమవారం ఈ విషయం బయటకు పొక్కింది.
ఎలా పెట్టారు నీకు? ఇల్లు శుభ్రం చేయక లేకపోతే ఏంటని చెప్పు, గట్టిగా చెప్పు.
నేనేం తీట్లా, చెప్పు. నేనేం
ఇల్లు నీట్ గా ఉంచలేదు, నీట్ గా చూడలేదని అంటే
ఏమిటి ఓత లేకపోతే ఏమిటి ఓత వేసినవి? అట్ల పుల్ల. ఎన్ని రోజులు ఏం తగ్గి నీకు?
హాస్పిటల్ తీసుకెళ్లారా?
డాక్టర్ గారు వచ్చారు.
డాక్టర్ గారు పిల్లలు తీసుకెళ్లారా?
డాక్టర్ గారు వచ్చారు.
వచ్చారా?
ఎవరు తీసుకొచ్చారు డాక్టర్ గారు?
ఆయన వచ్చారు.
ఆయన వచ్చారంట. అదే పోలీసులు ఇక్కడ ఈ అమ్మాయిని మహిళా పోలీసులకి వేషాలు ఇచ్చారంట. మహిళా పోలీసులు తీసుకెళ్లారంట. గోపిరెడ్డి గారు అప్పన్న గారు వెళ్ళారంట. తీసుకెళ్తే ఏమో అప్పన్న గారు గోపిరెడ్డి గారు ఇక్కడే ఉండు, హాస్పిటల్ వద్దామని చెప్పేసి అన్నారంట. అప్పుడే నెల 10 రోజులు అయిందంట, పట్టించుకోవట్లేదంట. ఈలోగా ఈవిడ బండి పూజ, ఈవిడ బండి పూజ ఈవిడ అయిపోతుంది ఇంకా. అయితే నానమ్మ వీళ్ళందరూ కూడా అందరూ వచ్చి మొన్న ఒక 20 మంది 30 మంది ఉంటారు. వాళ్ళందరూ వచ్చి మేడం గారు ఇలా ఇదండి పిల్లలు ఇలా ఏమైందని అంటే.
సర్లే అమ్మా అని చెప్పి నేను వచ్చి మాట్లాడటం జరిగింది. జరిగితే అప్పుడు అన్నారన్నమాట, నన్ను చెప్తే చంపేస్తానన్నారు, బెదిరించారు, దాని గురించి నేను చెప్పలేను అని అన్నారు. అప్పుడు అలా కదమ్మా మేము చూసుకుంటామని మాస్టర్లు గట్రా చెప్తే అప్పుడు ఆవిడ మేడం గారు మీకు తెలియదేమో మాకు తెలుసు అని చెప్పి హెచ్ఎం గారు చెప్పారు. చెప్తే దాని గురించి ఆవిడ అమ్మాయి ఉన్నది ఉన్నట్టు చెప్పింది. ఇల్లు శుభ్రం చేయలేదు చూడలేదని చెప్పేసి వాతలు పెట్టేశారని చెప్పేసి చెప్పింది.
మళ్ళీ వేడి
చెప్పాక అప్పుడు రఘురామ్ గారు ఏమన్నారంటే, రఘురామ్ గారు వచ్చి తీసుకెళ్ళారు ఈ వార్త. అక్క మీరు చెయ్యండి, ఆ అమ్మాయిని అయితే మనం చూద్దాము, ఏం పర్లేదు, ఎలా ఉన్నదంటే అలా చేద్దాం మనం, మీకు ఏం కంగారు అని చెప్పి మీరు తీసుకొచ్చేయండి, ఏం పర్లేదు అని అన్నారు. ఆయన హామీ ఇచ్చారు. మేము వైఎస్ఆర్ నుంచి మేము వచ్చాము, మేము తీసుకెళ్తాం, పిల్లల్ని తీసుకెళ్ళిపోయి మేము తీసుకుంటాము. నాన్నమ్మ గారు ఉన్నారు అక్కడ, నాన్నమ్మ గారు కప్పేసి అమ్మాయిని ఏం చేయాలన్నది రఘురామ్ గారు కప్పేసి.
వేడి నీళ్ళు వాటర్ తెప్పించండి, వేడి నీళ్ళు పడినాయి అని చెప్పు, లేకపోతే.
ఎలా పెట్టారు నీకు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, పెంటపాడు మాజీ ఎంపీటీ సభ్యురాలు, రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ జిల్లా మహిళా అధ్యక్షురాలు Pothamsetti Lakshmi, Reddy community development society జిల్లా అధ్యక్షుడు కరి శ్రీనివాస్ రెడ్డి ఈ బాలికకు సంబంధించిన వివరాలను వారు వెల్లడించారు. పెంటపాడుకు చెందిన గోండి జ్యోతి భర్త మృతి చెందడంతో కుటుంబ పోషణ భారమైంది. ఈ క్రమంలో జ్యోతి 8 నెలల కిందట జీవనోపాధి నిమిత్తం జ్యోతి దూరదేశం వెళ్లి తన కుమార్తె సంతోష్ని బాధ్యతలను నమ్మకస్తులైన కొవ్వూరి మాధవి సత్యనారాయణ రెడ్డికి అప్పగించింది. బాలిక పెంటపాడు పోస్ట్ బేసిక్ స్కూల్ 8వ తరగతి చదువుతోంది. ఈ సందర్భంగా పోతంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ,
ఈ పాప సంతోషి అన్న అమ్మాయి కొవ్వూరి మాధవి కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర వాళ్ళ అమ్మ దుబాయ్ వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసిందంట. ఒక సంవత్సరం పాటు చదివించమని చెప్పారంట. చదివించమంటే సరే ఓకే అని అన్నారంట ఆవిడ. అని చదివింతనే ఉన్నారు, ఆవిడ వెళ్ళిపోయింది. ఈలోగా ఈ అమ్మాయి కొంచెం ఇంట్లో గుమ్మాలు తోడలేదని, నీట్గా ఉంచలేదని చెప్పేసి అమ్మాయికి వాత పెట్టడం జరిగింది. ఏంటని చెప్పేసి మనకి తెలియదు ఏమిని. మన అప్పన్న గారును గోపిరెడ్డి గారు, నల్లిమిల్లి గోపిరెడ్డి గారు ఇద్దరు వెళ్ళారంట. ఇద్దరు వెళ్ళారు, మరి ఇంకెంతమంది వెళ్ళారో మాకు తెలియదు. పెద్ద మనుషులు ఆ అమ్మాయి వాళ్ళు చెప్పడం నాకు ఏంటంటే, వెళ్ళి మీరు ఇలా కాల్చడం తప్పు అనేసి అన్నారంట. అంటే కాల్చడం తప్పు ఏమున్నదండి, మేము కాల్చలేదు, వేడి నీళ్ళు పడి అని చెప్పారంట.
ఓకే అయిపోయింది. ఇంకా సరే అమ్మా ఉండుండే, ఇంకెలాగ పెట్టారు కాబట్టి ఉండండి, అలాగ ఉండమ్మా మరి మీ అమ్మ వచ్చేదాకా అని చెప్పేసి వెళ్ళిపోయారంట వాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నానమ్మ వీళ్ళందరూ ఒక 20 మంది 30 మంది దాకా మాకు వైఎస్ఆర్సీపీ తరఫున వచ్చారు. వాళ్ళందరూ కూడా మేడం గారు మీరే చేయాలని అంటే ఏంటని చూసేలాకి ఆ పిల్లకి కాళ్ళ నిండా వాతలు, వెనకాతల వాతలు, ఎదర వాతలు, అన్ని వాతలే. ఏంటమ్మా అంటే పిక్క బస్తాలు పెట్టడం, ఈ జుట్లు లాగుతాం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయికి ఇష్టం వచ్చినాయి అమ్మాయి చెప్పింది. ఇవన్నీ కూడా తప్పమ్మా ఇంకా అలాగనేసి నేను మాస్టర్తో మాట్లాడడం జరిగింది. ఇలా మీడియా పరంగా ఆ పిల్లని తీసుకెళ్ళిపోతామండి అని చెప్పాను. అది మీ ఇష్టం అండి అని చెప్పారు. వాళ్ళ అమ్మకు కూడా ఫోన్ చేసి అడిగాను నేను. ఫోన్ చేసి అడిగితే ఏం చేస్తారో మేడం గారిని చెయ్యండి, నేను ఏదో చూస్తారని చెప్పంటే చూస్తారని చెప్పి పెట్టాను నేను అక్కడ. చూడరనుకుంటే నేను పెట్టనండి అని అన్నది. వాళ్ళ నాన్నమ్మ బాగానే చూస్తుందండి అని చెప్పింది ఆవిడ కూడాను. వాళ్ళ నాన్నమ్మకి అప్పు చెప్పడం జరిగింది. ఇదంతా నేను రఘురామ్ గారికి చెప్పాను. నేను రఘురామ్ గారు అమ్మ మీరు ఆ పాపను తీసుకొచ్చేయండి అమ్మ, ఏం చేయాలంటే ఏ హాస్టల్ వేసేద్దామమ్మ మనం అన్నారు. సరే ఆయనకే నేను తీసుకెళ్ళి అప్పచెప్పడం జరుగుతుంది. పాపను మాత్రం శుభ్రంగా చూస్తామని చెప్పి పాపని ధైర్యం చెప్పి పాపను తీసుకెళ్ళడం జరుగుతుంది.
కర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ,
ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా ఆర్సిడిఎస్ ప్రెసిడెంట్ కర్రి శ్రీనివాసరెడ్డి, నేను మన పెంటపాడు మండలం పోస్ట్ బేసిక్ స్కూల్లో ఈ చిన్నారి చిన్న తల్లికి జరిగిన అన్యాయం తెలిసిన వెంటనే నేను స్పందించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే మన ఇంటికి ఇలవేల్పు ఆదర్శమైన మన చిన్నపిల్ల చిన్నారి ఇవాళ చేతుల మీద ఉన్న ఈ వాతలు చూసి చెప్తల్లి, చూపించు, చూపించమ్మా, ఇలా చూపించు, ఇలా చూపించు. ఈ చేతుల మీద కనిపించే వాతలు చూసి నాకు జాలి కలిగి ఈ రోజు ఒక జిల్లా ప్రెసిడెంట్గా నాకు చాలా బాధాకరం. అందుకనే ఇలాంటి చెడు కార్యక్రమాలని మీరందరూ కూడా తల్లులు ఇలాగ పిల్లల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి దుబాయ్లు వెళ్ళి మన పిల్లల్ని కనడం ఎందుకు, ఇలాగ వాళ్ళకి బానిసలు చేయడం ఎందుకు? ఈ పిల్లకి జరిగిన అన్యాయం చెప్పుకోలేక బాధపడి విలవిల్లాడుతుంటే ఈ రోజు ఆర్సిడిఎస్ ప్రెసిడెంట్గా నేనే తలడిల్లిపోతున్నాను. మరి మహిళలందరూ కూడా ఇటువంటి దారుణాన్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అమ్మాయికి అందరూ కూడా చేయూతగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాధితురాలైన బాలిక నాయనమ్మ కుమారి మాట్లాడుతూ,
నేను నానమ్మని అవుతానండి. అవి దెబ్బలన్నీ నాకు మొన్న శనివారం తెలిసినాయండి. అప్పుడు తగ్గిపోయి 10 రోజులు ఇంట్లో పెట్టేశారండి పిల్లలు బయటకు రన్నకంటాను. అలాగని నాకు అంగన్వాడీ టీచర్లు వచ్చి చెప్పారు, అమ్మ నువ్వు ఇంటికాడే ఉంటున్నావు కదా వదిన, నీకు తెలియలేదా అని అందండి. అంటే నాకు తెలియలేదండి అని అన్నాను. తెలిసిన తర్వాత నేను వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకుంటే ఇలా కాలిపని అని అన్నారు. అప్పుడు స్కూల్ కాడికి వచ్చి ఒక రోజు తీసుకొని వెళ్ళారండి. ఏంటమ్మా ఎలా కాలి ఏంటంటే పెద్దమ్మ వాతలు పెట్టేసింది అన్నదండి.
వాళ్ళు మా కులం కాదండి, మా బెల్లం కాదు, మా ఇంటి పెట్టాలి కాదండి. వాళ్ళు రెడ్లు, మేమేమో కాపులు అండి. వాళ్ళకి మాకు సంబంధం లేదండి. ఇలా పిల్ల మా కోళ్ళు వెళ్ళిపోయేటప్పుడు నేను దెబ్బలాడానండి. ఇదేంటి పిల్ల మీ దగ్గర ఆడుతుందేంటి, నా దగ్గర అప్పచెప్పాలి కదా, నేను కాదంటే నువ్వు వాళ్ళ దగ్గర అప్పచెప్పు అని మాట్లాడానండి. అయితే కూడా నాకు మీకు చెప్పాలా నాకు తెలియదులే మరి అని ఆయన మాట్లాడాడండి. మా కోడగారు కూడా మాట్లాడలేదండి, ఊరుకున్నదండి. ఊరుకున్న కదా సరే చూసుకుంటున్నారు కదా అనుకున్నాండి. రోజు సందులో కొట్టేదండి, నేను చూసుకునేదాన్ని కానీ మాట్లాడదాన్ని. ఎందుకు ఆవిడకి అప్పచెప్పినప్పుడు నా మాట అంతా పక్క పెట్టేసి మా కోడలు కూడా నేను మాట్లాడలేదండి, ఊరుకున్నాను. ఆ బిడ్డ రోజు బాధ సాయంకాలం రోజు ఏడ్చుకొని పడుకునేది. నా మనవాడు చెప్పుకోలేండి. నేను ఈ దెబ్బలు తెలియకండి 3 రోజులు అన్నం తినలేదండి పిల్లాడు. కడుపులో నొప్పి కూడా వచ్చేసిందండి పిల్లాడికి. అమ్మ చెల్లిని తీసుకొచ్చామా, అమ్మ చెల్లిని తీసుకొచ్చా, మనం చూసుకుందాం, ఏమనం లేమా, మన అమ్మ అప్ప చెప్పేదామని ఈ పిల్లోడు కూడా బాధపడాడండి. 3 రోజులు పనిలోకి వెళ్తాను, వేడి నీళ్ళు పని అని చెప్పి ఎవరికి చెప్పినా సరేని నువ్వు మట్టుకు వాతెట్టానమని చెప్తే నీకు బాగోదని చెప్పి వార్నింగ్ ఇచ్చిందంటండి. ఆ మాట కూడా మా మనవరాలు చెప్పిందండి. అదే జరిగింది. మా పిల్లలమంటే నాకు ఎలా పెద్దల్లో పెట్టారండి. పెద్దలు ఎవరు నాకు న్యాయం చేయలేదండి. అందరూ కూడా వాళ్ళ మాట ఆడారండి. గోపిరెడ్డి గారు, మరి ఆయన పేరు ఎవరు, దాసరప్పన్న గారు, వీళ్ళందరూ కూడా నాకు సంబంధం లేనట్టుగా మాట్లాడు. నా మాట ఏం వెళ్ళలేదండి. ఒక్కతే పడుకుంటుందని రోజులు ఎలాగున్నాయండి ఏంటండి అసలు 2 సంవత్సరాలు అంటలేదు, 3 సంవత్సరాలు అంటలేదు, పిల్లనేమో ఒక్కదాన్ని పడుకుని పెడుతున్నారంటే ఆ రెడ్డి గారు అన్నారండి, తల్లి ఉంటుందమ్మా, తల్లి ఉంటుంది అన్నారండి. ఏ తల్లి అండి అంటే పుంతల ముసలి తల్లి ఉంటుందంటండి. మరి పుంతల ముసలి తల్లి ఉంటుందండి పాయింటే, నేను ఒప్పుకున్నాను దానికి. సరే అండి, మరి చెయ్యి వాత పెట్టినప్పుడు అలా ఆవిడ మరి చెయ్యి ఎందుకు పట్టుకోలేదండి? మరి చెయ్యి పట్టుకోవాలి కదండి. ఆవిడ వాత పెట్టేటప్పుడు చెయ్యి పట్టుకోవాలి కదండి. మరి చెయ్యి పట్టుకోలేదు, ఏం చేయలేదండి, వదిలేశారండి. అలాగా ఒక్కదాన్ని ఆవిడ పడుకుని పెడుతున్నారండి. ఏమైపోద్దని పిల్లలు నాకు మనసు బాగోక నా మనసు కొట్లాడుతుందండి. ఏదైనా న్యాయం చేస్తారని నేను పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాను, న్యాయం చేయలేదండి. అది అప్పుడు ఈవిని పట్టుకున్నానండి. నాకు ఇలా వచ్చాను, అందుకే వచ్చానండి వీడియోకి మీకు. మా మనవడండి, మా మనవడు మా పిల్లడు చచ్చిపోగానే నా దగ్గర ఉన్నాడండి.